హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పరమాన్నాన్ని చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే చల్లారినా కూడా పరమాన్నం గట్టి పడకుండా ఉంటుంది. ముందుగా అన్నాన్ని ఉడికించుకోవడం కోసం ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకుని అన్నాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. పాలల్లో బియ్యం వేసి కూడా ఉడికించుకోవచ్చండి. ఈ విధంగా కూడా పరమాన్నాన్ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద పరమాన్నానికి సరిపడినంత పాత్ర పెట్టుకుని అందులోకి ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 4 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. పూర్తిగా పాలతోటి కూడా తయారు చేసుకోవచ్చండి. పాలు చిక్కదనాన్ని బట్టి నీళ్లు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యానికి 6 గ్లాసుల కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు పాలు బాగా కాగిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుని పాలు ఇంకా అన్నం బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. గిన్నెలో ఉడికించేటప్పుడు గరిటె పెట్టుకున్నట్లయితే పాలు పొంగకుండా ఉంటాయండి. ఈ విధంగా మరుగుతూ పాలు ఇంకా అన్నం దగ్గరగా ఉడికిపోవాలి. అప్పుడే పరమాన్నం రుచి చాలా బాగుంటుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గ్లాసు బియ్యానికి 1 లేదంటే 1.5 వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూను ఇలాచీ పొడి, అర స్పూను మిరియాల పొడి వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని బెల్లం వేసి కలిపినట్లయితే పాలు విరగకుండా ఉంటాయండి. మిరియాల పొడి వేయడం వలన పరమాన్నం టేస్ట్ చాలా బాగుంటుంది, అరుగుదలకి కూడా మంచిది. యాలకుల పొడి వేయడం వలన పరమాన్నం మంచి సువాసనగా ఉంటుందండి. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరింత చిక్కబడుతుంది. ఇంతేనండి, పరమాన్నం తయారైంది. చల్లారినా కూడా ఇదే విధంగా ఉంటుంది. వేడివేడి పరమాన్నం మీదకి నెయ్యి వేసుకుని తింటే అరుగుదలకి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, కరెక్ట్ కొలతలతోటి పరమాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి మీకు నచ్చినట్లు అనిపిస్తే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.